నేను మీ కేఎస్ నాయుడు, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. తిరుపతి అదే చంద్రగిరి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వైసీపీ మాజీ ఎమ్మెల్యే, అతనిపై ఫోక్సో చట్టం కింద కేసు బుక్ చేసింది. దాంతోపాటు పదకొండు సెక్షన్ల కింద కూడా కేసులు బుక్ చేశారు. అసలు ఏంటి ఈ కేసుకు సంబంధించి వివరాల్లోకి వెళ్తే, ఒక ఇరవై ఇరవై ఐదు రోజుల కిందట తిరుపతి సరౌండింగ్లో, అదే చంద్రగిరి సరౌండింగ్లో ఒక బాలిక మీద గాయం జరిగింది కదా. దానికి సంబంధించి వాళ్ళ యొక్క పేరెంట్స్ ఆయన దగ్గరికి, ఆయన ఆయన చెప్పేది ఏంటంటే, ఆ బాలికి సంబంధించినటువంటి తండ్రి గారు నా దగ్గరకు వచ్చి బాధపడ్డాడు. ఆ సందర్భంలో నేను బా ఆ బాలికకి మెరుగైన వైద్యం అందించడానికి సహాయం చేశాను. అంతగా మించి నేనైతే ఆ బాలికని కానీ ఆ కుటుంబ సభ్యులు కానీ ఎలాంటి మాటలు అన్ అనలేదు, తిట్టలేదు అని చెవిరెడ్డి అంటున్నాడు. కానీ వాళ్ళ తండ్రి ఎవరైతే ఆ బాలిక వాళ్ళ తండ్రి ఉన్నాడో ఆయన ఫిర్యాదు మేరకు అట్రాసిటీ కేసు బుక్ చేసినట్టున్నారు. సో ఇది ఫోక్సో కింద చెవిరెడ్డిని అరెస్ట్ చేస్తున్నారంటే కొంచెం ఆలోచించాల్సిన విషయం.